ప్రజల సంక్షేమ ధ్యేయంగా మచ్చబొల్లారం డివిజన్ను ఆదర్శవంతంగా తీర్చిదిద్దామని స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ అన్నారు. శుక్రవారం ఆయన మచ్చబొల్లారం పరిధిలోని ఎంఈఎస్ కాలనీలో పలు నూతన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీలో మౌలిక వసతుల కల్పనకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి నిరంతరం శ్రమిస్తామని తెలిపారు. ప్రతి కాలనీలో రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచేలా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, శ్రీశైలం, వెంకటేష్ స్వామి, కాలనీవాసులు చంద్రశేఖర్, రాజిరెడ్డి, రమేష్, బాలరెడ్డితో పాటు ఇతర కాలనీ ప్రముఖులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. అభివృద్ధి పనులు చేపట్టినందుకు కాలనీవాసులు కార్పొరేటర్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఇటు చూడు అన్నా, అన్నా ఇటు చూడు.
ఏ అన్న ఒక్క నిమిషం, ఏ జర అన్న, ఏ వెంకటేష్, ఏ రాదట్లా అన్న, అన్న ఇగో ఒక్క నిమిషం అన్నా.
Wish you all the best అన్న.
ఒక నిమిషం, ఒక నిమిషం. చూడు
ఇక్కడ అన్ని మీరేనా బిల్డింగ్స్ అన్ని?
అన్నా, అన్నీ పంపిస్తాను అన్నా.
ఓకే,
అన్న చేతి కింద
thank you.
ఇటు చూడండి అమ్మా, ఇటు ఇటు తిరుగు, ఇటు చూడండి. రమ్మను ఏమన్నా.
డల్ వస్తుంది అన్న సైడ్ అవి.
నమస్కారం. మేము ఎంఈఎస్ కాలనీ ఓల్డ్ అల్వాల్ నుంచి ఈ కార్యక్రమం మొదలైంది. ఇది మా సొంత నిధులతో సెంట్రల్ డ్రైనేజ్ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాము. దీని ఇనాగ్రేషన్కి జితేంద్ర గారిని పిలిచాము. ఆయన ఎంతో ఉత్సాహంగా మాకు వెన్ ఆ, మాకు సపోర్టివ్గా ఆయన మాకు సపోర్టివ్గా వచ్చి ఇది ఇనాగ్రేషన్ స్టార్ట్ చేశారు. దీని ఇది అయిపోయిన తర్వాత ఆయన పర్మిషన్ ఇస్తే ఆ, ఆయన అనుమతితో స- ఆ, రోడ్లు వేయించాలని కోరుతున్నాం.
పర్మిషన్ కాదు, సొంత నిధులతో సెంట్రల్ డ్రైనేజీ సిస్టమ్ని మేము చేసుకుంటున్నాము. తర్వాత రోడ్ల బాధ్యత మీదే సార్, మీరు వేయించాలి తప్పకుండా. తర్వాత మిమ్మల్ని కార్పొరేట్ చేసే బాధ్యత మాది. మీరు మాకు ఎట్లా చూస్తారో మేము కూడా మిమ్మల్ని అలా చూస్తాం.
త్రీ డివిజన్ ఎంఈఎస్ కాలనీలో ఈ రోజున వాళ్ళ సొంత నిధులతోటి కాలనీ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ గారు వాళ్ళ టీం మొత్తము, మరి ఇక్కడ మా మహిళలందరూ కూడా వాళ్ళ సొంత నిధులతోటి ఇంటికి ఇరవై వేలు వేసేసుకొని థర్టీ టూ ల్యాక్స్ తోటి మరి ఈ డ్రైనేజ్ సిస్టమ్ని వాళ్ళు నిర్మించుకుంటున్నారు. దీనికి ఇప్పుడు కూడా అవుట్లెట్ లేదు యాక్చువల్లీ. దీనికి అవుట్లెట్ కోసము మైనంపల్లి గారు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తన టర్మ్ కాకముందే ఒక ట్వెల్వ్ క్రోర్స్లో బాక్స్ డ్రైన్ కానివ్వండి, లేకపోతే ఆర్సీసీ పైప్ లైన్, ఇవి రెండు కూడా ప్రపోజల్ పెట్టాము. అవి ఇంకా ఏమీ కూడా ఇంకా ఫైనల్ కాలేవు. మరి మైనంపల్లి గారు కూడా వీళ్ళందరినీ లాస్ట్ టైం కలవడం జరిగింది. డెఫినెట్లీ మైనంపల్లి గారు అది మన కమిషనర్ తోటన్నా మినిస్టర్ తోటి మాట్లాడి, మన జిల్లా మినిస్టర్ శ్రీధర్ బాబుతో మాట్లాడి ఇది ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాడు. అప్పటి వరకు వీళ్ళది ఇప్పుడు మన సాయి సూర్య కాలనీలో వీళ్ళ అవుట్లెట్ వెళ్తున్నది. మరి ఇక్కడ ఉన్న కాలనీస్ అన్నీ, ఇక్కడ కింద దిగువ ఉన్న కాలనీస్ కాశీపురం కానివ్వండి, గ్రీన్ పార్క్ కానివ్వండి, ఇంకా కిందికి అక్కడ మన కుత్బుల్లాపూర్ సైడ్ వెళ్ళే డ్రైనేజ్ కానివ్వండి, ఇవన్నిటికి కూడా అవుట్లెట్ ఇది ఒకటే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ పక్కనే ఈ మిలిటరీ కంటోన్మెంట్ ఏరియా ఉన్నది, వాళ్ళు ఈ వాటర్ అంతా అక్కడ రానివ్వట్లేదు. బట్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కాగానే ఈ లైన్స్ అని ఏవైతే డ్రైనేజ్ లైన్స్ వీళ్ళు ఇప్పుడు వేసుకుంటున్నారో అప్పటి వరకు టెంపరీ సాయి సూర్యాలు వేస్తున్నారు. నెక్స్ట్ దాంట్లో కలపడానికి ప్లాన్ చేస్తాం మేము డెఫినెట్గా. మరి వీళ్ళంతా కోరిక ఏంటంటే ఇది అయిపోగానే వీళ్ళకు సీసీ రోడ్స్, ఈ రోడ్స్ మటుకు నా ఆధ్వర్యంలో డెఫినెట్గా మైనంపల్లి గారితో ఫోన్ చేయించి within two two and half months లోపల ఇది కంప్లీట్ కానీ, ఇది కంప్లీట్ కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అంటున్నారు, ఇది కంప్లీట్ కానీ టూ అండ్ హాఫ్ మంత్స్లో సీసీ రోడ్స్ వేపిస్తామమ్మా. Thank you.
ఆయన ఎంతో ఉత్సాహంగా మాకు వెన్ ఆ, మాకు సపోర్టివ్గా ఆయన మాకు సపోర్టివ్గా వచ్చి ఇది ఇనాగ్రేషన్ స్టార్ట్ చేశారు. దీని ఇది అయిపోయిన తర్వాత ఆయన పర్మిషన్ ఇస్తే ఆ, ఆయన అనుమతితో స- ఆ, రోడ్లు వేయించాలని కోరుతున్నాం.
పర్మిషన్ కాదు, మేము చేసుకుంటున్నాము. తర్వాత రోడ్ల బాధ్యత మీదే సార్, మీరు వేయించాలి తప్పకుండా. తర్వాత మిమ్మల్ని కార్పొరేట్ చేసే బాధ్యత మాది. మీరు మాకు ఎట్లా చూస్తారో మేము కూడా మిమ్మల్ని అలా చూస్తాం.
కార్పొరేటర్ ఎమ్మెల్యే చేస్తామని.
సొంత నిధులతోటి కాలనీ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ గారు వాళ్ళ టీం మొత్తము, మరి ఇక్కడ మా మహిళలందరూ కూడా వాళ్ళ సొంత నిధులతోటి ఇంటికి ఇరవై వేలు వేసేసుకొని థర్టీ టూ ల్యాక్స్ తోటి మరి ఈ డ్రైనేజ్ సిస్టమ్ని వాళ్ళు నిర్మించుకుంటున్నారు. దీనికి ఇప్పుడు కూడా అవుట్లెట్ లేదు యాక్చువల్లీ. దీని తన టర్మ్ కాకముందే ఒక ట్వెల్వ్ క్రోర్స్లో బాక్స్ డ్రైన్ కానివ్వండి, లేకపోతే ఆర్సీసీ పైప్ లైన్, ఇవి రెండు కూడా ప్రపోజల్ పెట్టాము. అవి ఇంకా ఏమీ కూడా ఇంకా ఫైనల్ కాలేవు. మరి మైనంపల్లి గారు కూడా వీళ్ళందరినీ లాస్ట్ టైం కలవడం జరిగింది. డెఫినెట్లీ మైనంపల్లి గారు అది మన కమిషనర్ తోటన్నా మినిస్టర్ తోటి మాట్లాడి, మన జిల్లా మినిస్టర్ శ్రీధర్ బాబుతో మాట్లాడి ఇది ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని. అప్పటి వరకు వీళ్ళది ఇప్పుడు మన సాయి సూర్య కాలనీలో వీళ్ళ అవుట్లెట్ వెళ్తున్నది. మరి ఇక్కడ ఉన్న కాలనీస్ అన్నీ, ఇక్కడ కింద దిగువ ఉన్న కాలనీస్ కాశీపురం కానివ్వండి, గ్రీన్ పార్క్ కానివ్వండి, ఇంకా కిందికి అక్కడ మన కుత్బుల్లాపూర్ సైడ్ వెళ్ళే డ్రైనేజ్ కానివ్వండి, ఇవన్నిటికి కూడా అవుట్లెట్ ఇది ఒకటే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ పక్కనే ఈ మిలిటరీ కంటోన్మెంట్ ఏరియా ఉన్నది, వాళ్ళు ఈ వాటర్ అంతా అక్కడ రానివ్వట్లేదు. బట్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కాగానే ఈ లైన్స్ అని ఏవైతే డ్రైనేజ్ లైన్స్ వీళ్ళు ఇప్పుడు వేసుకుంటున్నారో అప్పటి వరకు టెంపరీ సాయి సూర్యాలు వేస్తున్నారు. నెక్స్ట్ దాంట్లో కలపడానికి ప్లాన్ చేస్తాం మేము డెఫినెట్గా. మరి వీళ్ళంతా కోరిక ఏంటంటే ఇది అయిపోగానే వీళ్ళకు సీసీ రోడ్స్, ఈ రోడ్స్ మటుకు నా ఆధ్వర్యంలో డెఫినెట్గా మైనంపల్లి గారితో ఫోన్ చేయించి within two two and half months లోపల ఇది కంప్లీట్ కానీ, ఇది కంప్లీట్ కానీ ఇంకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అంటున్నారు. ఇది కంప్లీట్ కానీ టూ అండ్ హాఫ్ మంత్స్లో సీసీ రోడ్స్ చేపిస్తామమ్మ. Thank you.
Thank you sir.